వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనాల్సి వస్తుందంటే, అన్ని అనుమతులు తీసుకొచ్చి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు రెడీ చేస్తే దాన్ని పక్కన పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో రాయలసీమకి ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నాడు KCR మాటలు విని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని పేరెత్తుకుని రాయలసీమ వాసులను మోసం చేస్తూ దాని మీద కేసులు వేపించి ఆ ప్రాజెక్టుని నాశనం చేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డికి రాయలసీమ మీద అంత కక్ష? KCRకి లొంగి ఎందుకు బ్రతకాల్సి వచ్చింది? విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Chandrababu నాయుడు గారు ముచ్చుమర్రికి అన్ని అనుమతులు తీసుకొచ్చి సిద్ధం చేస్తే దాన్ని పక్కన పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో రాయలసీమ ప్రజలను మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి పూనుకున్నాడు. మళ్ళీ దాని మీద కూడా తానే కేసులు వేపించి ఆపేశాడు. జగన్మోహన్ రెడ్డికి రాయలసీమ మీద అంత కక్ష ఎందుకంటారు? KCRకి అంత లొంగి బతకాల్సిన అవసరం వచ్చిందంటారు?
ఏం లేదండి, ఇక్కడ వీళ్ళందరూ టార్గెట్ Chandrababu నాయుడు గారు. Chandrababu నాయుడు గారు అధికారంలో లేకపోతే, లేకపోతే ఆ పార్టీ ఉనికిలో లేకపోతే వీళ్ళందరూ నోరు మూసి కూర్చుని అంత శుభ్రం కూర్చుని పందిని కోసి తినేస్తారు, అలా తినేస్తారు రాష్ట్రాలను. అర్థమైందండి? ఇలా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఒకలాగా, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోతే ఒకలాగా మేధావులతో సహా ఈ పార్టీలన్నీ అలా వ్యవహరిస్తూ ఉంటాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీరు ముచ్చుమర్రో లేకపోతే ఏ మర్రన్నా అవనివ్వండి, ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు లీస్ట్ బాదర్డ్. అతనికి ఏదైనా చేయాలన్న ఆలోచనే ఉండదు. మీరు ఊరికే అతను ఎలా చేద్దాం అనుకున్నాడు, ఈ ఆ పేరు వాళ్ళ పేరు ఏం ఉండదండి. ఎవడు చేస్తాడు? అన్నమయ్య గేట్లు గ్రీజ్ పెట్టించినోడు మిగతా వాటి గురించి మాట్లాడటానికి అసలు మనం ఒప్పుకోవచ్చా? ఏ మేధావి కూడా నువ్వు అన్నమయ్య గేట్లు కొట్టుకుపోయేలా చేసావు, కనీసం గ్రీజ్ పెట్టించలేదు. ఆ ఇసుక వ్యాపారం గురించి నువ్వు మూసి ఉండొచ్చు, తెరిచి ఉండొచ్చు, ఏటే అన్యాయం ఇది? నీ వల్ల కదా 40 మంది అడ్రస్ లేకుండా పోయారు, ఇవాళకి ఆచూకీ లేదు. ఎంతమంది గల్లంతైపోయారు, ఎంతమంది చనిపోయారు, దాని గురించి ఒకడు మాట్లాడు.
ఒకడు మాట్లాడలేదు.
కనీసం 10 రోజుల దాకా నువ్వు పరిహారం గురించి ఆ పరామర్శ కూడా రాలేదు. వీళ్ళకి ఏం అర్హత ఉందని మాట్లాడడానికి? జగన్మోహన్ రెడ్డికి ఆ ప్రాజెక్టుల గురించి మన నోరు మూసు.
అంటే జగన్మోహన్ రెడ్డికి లేదు, రాయలసీమ మేధావులు అని చెప్పుకుని మాట్లాడే మనుషులకు కూడా లేదు.
అసలు మీరు వాళ్ళ గురించి మాట్లాడకండి. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటేనే మెలకు వస్తుందండి. తెలుగుదేశం అధికారంలో లేనంతకాలం వాళ్ళు ఏం చేస్తారంటే షోలాపూర్ నుంచి ఆర్డర్ ఇచ్చి మంచి దళసరిగా ఉన్న దుప్పట్లు తెప్పించుకుంటారు. ఒక్కొక్కళ్ళు 2 దుప్పట్లు కప్పుకుని పడుకుంటారు, యాసంకాలం వానాకాలం కూడా. అయితే తెలుగుదేశం ఈ వాళ్ళకు మేలు కోరిన వాళ్ళకి నచ్చిన ప్రభుత్వం ఉన్నంతకాలం పడుకుంటారు. ఆ ప్రభుత్వం దిగిపోయిన వెంటనే ఆ దిగిపోతా దిగిపోతా వాళ్ళు చెమ్ముడు నీళ్ళు తీసుకు జల్లుతారు వాళ్ళ మీద, అప్పుడు లెగుతారు. లేకంటారా వాళ్ళు వచ్చారు మళ్ళీ మొదలెట్టండి మీది, చూడండి డప్పులు వాయించేటప్పుడు ఏ డప్పులు కొట్టండి అంటారు కదా, అది డప్పులు కొడతాం మొదలెడతారు.
అంటే అదే పరిస్థితి.
జజనకర జనారే, ఆ రాయలసీమకి అన్యాయం జరిగిపోయింది, నీటి ప్రాజెక్టులు అన్యాయం, సీ బాగా ఒప్పందం, ఇవన్నీ మొదలెడతారు. ఏంటండి అసలు ఇది విని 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 చికాకు వస్తుంది. అక్కడ అంత అన్యాయం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి నమ్మక ద్రోహం చేసాడు. చేస్తాం దాని గురించి మాట్లాడతారు ఎవడన్నా. KCRతో కుమ్మక్కైపోయాడు. రాయలసీమ రత్నాలసీమ చేస్తాడు. ఏం చేసాడు ఏంటండి?
రాళ్ళ దెబ్బని చేశాడు.
అవాళే ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటండి KCR మాటిని మొత్తం మీద ఇవేమి తెలంగాణకు ప్రయోజనం కలగాలని కాదు, కిందకెళ్ళి నీళ్లు వాళ్ళు ఏం చేసుకుంటే వీళ్ళకి ఏం నష్టం అండి? ఊరికే ఈ నీటి జగడాలన్నీ కూడా దుర్మార్గం అండి.
అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికే.
రాజకీయ ప్రాయోజిత కార్యక్రమం అది. నీళ్ళ గొడవలన్నీ కూడా ఏంటంటే పైనుంచి నీరు వస్తుంది, పైన ఉన్నవాడు ఆపితే కిందనోడికి ఇబ్బంది, కానీ కిందనోడు ఏం కట్టుకుంటే పై ఉన్నోడికి ఇబ్బంది ఏంటండి? దాని మీద ఊరికే కావాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడానికి, సెంటిమెంట్ రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టడానికి తప్ప ఎవడో ఒకడు బతకండిరా, నాకు లేదు నీకుంటే నువ్వు తిన్న తర్వాత నాకన్నా పెడతావు కదా, ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు ఎవరికన్నా? అలాగే కర్ణాటకలోనే అక్కడ మహారాష్ట్రలో కట్టేస్తాం మాత్రం వాళ్ళు ఏమి పీకలేరు. లోకుగా ఎవరు కనపడతారు మళ్ళీ లోకు వాళ్ళు కాకులు దొబ్బిని అంటారు కదా, అలా ఉంది వీళ్ళ వ్యవహారం. ఇక్కడ tdp గవర్నమెంట్ ఉందని వాళ్ళందరూ కావాలనుకుంటారు, వాళ్ళు తెలంగాణ ఆంధ్ర రెండు కళ్ళు అనుకుంటారు ఆ పార్టీ, అందుకని వాళ్ళు వేధిస్తారు. బీఆర్ఎస్ పార్టీ ఉందనుకోండి, ఎవడెలా పోతే మాకెందుకు, మాది మాకు ఈ మరి వాళ్ళు కూడా తెలంగాణలో వదిలి భారత రాష్ట్ర సమితిని పెట్టుకున్నారు కదా, ఏంటండి మరి వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఆఫీసు అక్కడి నుంచి ఒకరిని తెచ్చిపెట్టినట్టు టీవీ ఛానల్ పెట్టుకుని నెక్స్ట్ రోజు విషం కక్కుతూనే ఉంటారు కదా. ఆంధ్రాకి సంబంధించిన టీవీ ఛానల్ పెట్టి దాని మీద రోజు pawan కళ్యాణ్ గారి గురించి బాగా మాట్లాడతారు, Chandrababu గారి గురించి వాళ్ళ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ రకరకాల ఎవరికి తెలియని బాగోతాలండి.
అంటే వాళ్ళు ఏం చెప్పినా ప్రజలు నమ్ముతున్నారులే అనే భ్రమలో వాళ్ళు బ్రతుకుతున్నారు.
ఒకప్పుడు నమ్మారు, వీళ్ళు వ్యవహారం చూసిన తర్వాత ఇంకెందుకు నమ్ముతారు? 10 ఏళ్ళు KCRని చూశారు, మనం చాలా అనుకున్నారు. జగన్కి ఐదేళ్ళకే తెలిసిపోయాడు, మొహమ్మద్ వికారం వచ్చింది, మొహమ్మద్ కాదు డోకొచ్చేసాడు.
మొహెత్తింది.
ఎంత అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎన్ని గరగాటలు ఆడినా ఎన్ని డ్యాన్సులు వేసినా ప్రజలు ఏం నమ్మరో. వీళ్ళు అనవసరంగా వీళ్ళ మాట ఈ శ్రమ అంత వృధా అయిపోద్దండి. ఎందుకంటే ఎవడో పట్టించుకునే రకం కాదండి, ఎవడ పట్టించుకోడు. వీళ్ళు ఎంత రాజేసినా రాజుకోదండి అగ్గి. ఎందుకంటే అక్కడ ఎవడ పనులు బిజీగా ఉన్నారు ప్రజలు కూడా. పాలకుడు అంటే మమ్మల్ని ఏపు దొబ్బకుండా, కరెంట్లు గట్ట తీయకుండా, మమ్మల్ని బాదుడే బాదుడు లేకుండా మమ్మల్ని బతుకు బతకనే ఉంటారు బాబు అనుకుంటున్నారు. నువ్వేదో మెచ్చి మేకతోలు కప్పుతావు, చేతిలో పొట్లం పెడతావు అని ఎవ్వడూ చూడట్లేదు. ఎలక్షన్ అప్పుడు ఎలాగా పడేస్తారు డబ్బులు, అవి చాలేరా బాబు అనుకుంటున్నారు. అంతే అండి, సింపుల్. KCRని కూడా ప్రజల్లో పెద్ద వ్యతిరేకత లేదు KCR మీద. కారణం ఏంటి, అతను ఎవరిని ఎప్పుడు దొబ్బలేదు, ఆన్లైన్లో తిట్టిపోడు లేదంటే ఇది చేశాడు. కానీ జనరల్గా ఆ ప్రజలు 10 ఏళ్ళు ఇచ్చాం చాలు అనుకున్నారు, ఆ పేరు అంతే, ఇంక మళ్ళీ ఛాన్స్ ఉండదు. జగన్మోహన్ రెడ్డికి బాబోయ్ ఇంక మళ్ళీ ఇవ్వకూడదురా బాబు అనుకుంటున్నారు. ఎందుకంటే 5 ఏళ్ళు అర్థం 100 ఏళ్ళు నరకం చూపించేసాడు. ఇది పరిస్థితి. కాబట్టి ఈ నీటి ప్రాజెక్టులు ఇదంతా కూడా మేధావులు మాత్రమే మాట్లాడలేక సామాజిక అసలు అర్థం కానీ రైతులకు ఏ రకంగానూ ఉపయోగం లేని చర్చలు, వాటి మీద పోరాటాలు అన్నీ కూడా వేస్ట్, వేస్ట్ నర. ఏ పాలకుడు కూడా ప్రజలకు అన్యాయం చేయాలనుకుంటారు ఒక్క జగన్మోహన్ రెడ్డి లాంటి తప్ప. ఎందుకంటే ఎలాంటి వాడు వచ్చినా రాష్ట్రానికి, ప్రజలకి వాళ్ళకి ఎంతో మేలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటాడు, ఏదో ఒకటి చేసి.
ఏదో ఒకటి చేసి
జగన్మోహన్ రెడ్డి ఒకడే ఏం చేసినా కానీ నన్ను మెచ్చుకోవాలంటాడు. అతను అన్యాయం విధ్వంసం చేస్తాడు, దుర్మార్గం చేస్తాడు, అవినీతి చేస్తాడు, అరాచకం చేస్తాడు, చట్ట రాజ్యాంగం ఉల్లంఘన చేస్తాడు, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తాడు, బెయిల్ మీద తిరుగుతూ ఇంట్లో పడుకుంటాడు, కోర్టు రావాలంటే రానంటాడు, పాస్పోర్ట్ పట్టుకెళ్తాం కూడా రానంటాడు, అయినా సరే నన్ను ఏమనుకుంటుంది అంటాడు.
అబద్ధాలు బ్రతుకు మళ్ళీ
బతుకంతా అబద్ధాలే, విష ప్రచారమే, మంచినీటి బావిలో విషం కలిపి రకం వాళ్ళు. కాబట్టి ప్రజలు కూడా అది గుర్తించి నువ్వు వద్దురా బాబు మాకన్నారు. మనందరం ఇంకా కృషి చేసి, ఇప్పుడు గోల్ఫ్ అయినా ఇలా చిన్న బాల్ పెట్టుకుని అలాగే అటు తోసి అలా తోసి ఆ బొక్కలు పడతారు. అలాగా ప్రజలు కొంచెం దూరం తోసారు, మనం ఇంకొంచెం దూరం తేయాలి, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ ఇంకొంచెం దూరం గెంటేసి ఇంక మళ్ళీ రాకుండా చేసేయాలి, అంతే అండి.
ఏ బాల్ కనపడకుండా చేయాలి,
అసలు కనపడకుండా సింపుల్గా. ఎందుకంటే వాళ్ళు వైరస్ లాంటి రోగం, ఆ రోగం అంటేసుకుంటుంది. ఆ రోగాన్ని మంచి మందు వేసారు ప్రజల్లో. మనం ఇంకా దాన్ని మంచి కొట్టుకట్టేయాలి, ఇంకా మళ్ళీ దరిదాపులో రాకుండా.
ఆ క్యాన్సర్ గడ్డ పెరగకుండా ఆపేయాలి.
క్యాన్సర్ గడ్డ కాదండి బాబు, వైరస్ అది. క్యాన్సర్ గడ్డ అంటే ఆపరేషన్ చేసి తీసేయచ్చు, ఇది అలాంటి వాడు కాదు. చాలా ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు.
వింత వైరస్.
అది జాంబీలాంటి వాళ్ళు.
అన్నమయ్య ప్రాజెక్టు గేట్లకు గ్రీజు కూడా రాయలేని అసమర్థపు జగన్మోహన్ రెడ్డి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాడంటే నమ్మడానికి రాయలసీమ ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా లేరంటూ ఇలాంటి డిస్కషన్ కూడా వేస్ట్ అంటూ తేల్చిపారేసిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.